మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వంతరి డివిజన్ సురారం కాలనీ భవానీనగర్లో మరి కొన్ని సంవత్సరాలుగా మట్టి వినాయక నిర్వహించి ప్రజలకి అవగాహన చేస్తూ శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో శీలం వీరేంద్రన మనం కొద్దిగా అవగాహన చెప్తాడు ప్రజల గురించి, పబ్లిక్ ఏ విధంగా వినాయకుడిని నిమజ్జనం చేయాలో ఏదని చెప్పి నాకు చెప్పండి. మీరు ఎప్పటి నుంచి వినాయకుడు నిర్వహిస్తున్నారు, ఏ విధంగా అక్కడ నిర్వహణ చేస్తారు, ఇక్కడ నిర్వహణ చేస్తారు? మరి కుత్బుల్లాపూర్లో చాలామంది సోషల్ మీడియా ద్వారా వినాయకుడు చూస్తున్నారు, మీ మాటలు చెప్పండి.
శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా గణనాథుని పెడుతున్నాము. అందులో భాగంగా పన్నెండు సంవత్సరాల నుండి పర్యావరణ పరిరక్షణ కోసం అని చెప్పేసి మట్టి గణనాథుని పెట్టాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మా యొక్క కమిటీ సభ్యులను తీర్మానించుకొని ఇక్కడే గణనాథుణ్ణి తయారు చేయించడం జరుగుతుంది. అదేవిధంగా తయారు చేసిన తర్వాత గణనాథుణ్ణి ఈసారి ఏంటంటే క్షీరసాగర మదనం ఆకారంలో రెడీ చేయించాము. మేము నిర్వర్తించడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఆ యొక్క లింగం చెరువు పూర్తిగా కలుషితం అయిపోయింది. దాంట్లో వ్యర్థాలన్నీ చేరడం వల్ల అందులో ఇష్టం లేక ఈ నవరాత్రులు మేము పూజలు చేసి దాంట్లో వేసే ఇష్టం లేక మేము ఇక్కడే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం.
భావితరాలకి మరి ఒక చక్కటి నిదర్శనము అని చెప్పండి మీ మాటల్లో. అసలు ఏంది అసలు ఈ కార్యక్రమం గురించి జయప్రదం చేయడానికి మీకు మాటలు?
ఇది ఏంటంటే మనము పొల్యూషన్ ఉండొద్దు అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడ పొల్యూషన్ అయ్యింది కదా, దాని ఉద్దేశంతో మేము ఏం చేసినామంటే కాలనీ వాళ్ళకు కూడా కొంతమంది దాదాపు ఒక ఇరవై మందికి మేము మట్టి విగ్రహాలు తయారు చేయించాము. ఇక్కడనే కళాకారుని తెప్పించి ఇక్కడ భద్రపల్లిలో ఒక కళాకారుని పెట్టాము. మన దగ్గర కూడా ఆ కళాకారుడు వచ్చి చేశాడు. ప్లస్ వాళ్ళకు కూడా ఒక ఇరవై మంది మమ్మల్ని చూసి ఇంప్రెస్ అయిపోయి ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా ఈసారి మట్టి విగ్రహాలనే పెట్టడం జరిగింది కాలనీలో. మేము ఇంకా భవిష్యత్తు కూడా పబ్లిక్ ఏం చెప్తున్నామంటే ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఐదు గంటలకు ప్రాతకాలం బ్రహ్మముహూర్తంలో స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం, తర్వాత లక్ష్మీ గణపతి హోమం, లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టు మేము కూడా అందరం బాగుండాలనే ఉద్దేశంతో అన్నగారి ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి హోమము, తర్వాత మధ్యలో అన్నదాన కార్యక్రమం, తర్వాత నిన్న సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు కళానృత్యం చిన్నపిల్లలతో క్లాసికల్ డ్యాన్స్, తర్వాత అన్నగారి ఆధ్వర్యంలో వారికి మెమంటోలు, తర్వాత కార్యక్రమం అయిన తర్వాత చివరికి స్వామివారికి ముందు పుష్పాభిషేకము, గంగా పూజ. మనం కాశీలో.
భవానీనగర్ యువజన గణేష్ మండలి ఈ ఆధ్వర్యంలో శీల వీరేందర్ వీరేందర్ గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుంచి గణేష్ను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అందులో ఈ పన్నెండు సంవత్సరాలు ఈ దుర్గం చెరువు కలుషితమైన మా ప్రభావంతో ఇక్కడ ఇక్కడనే నిమజ్జనం చేయబడుతున్నది.